Hi friends, welcome to Somu Competitive Guidance. ఈరోజు వీడియోలో టెట్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది రిలీజ్ అవ్వడం జరిగిందనమాట అండి. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక టెట్కి సంబంధించినటువంటి సెకండ్ నోటిఫికేషన్ అనేటువంటిది రిలీజ్ అవ్వడం జరిగిందనమాట. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్, దీని యొక్క ఎగ్జామ్ డేట్స్ వచ్చేసి జూన్ 15 నుంచి జూన్ 30 మధ్యలో ఎగ్జామ్స్ అనేటువంటిది నిర్వహిస్తున్నారు. కాగా గత ఏడాది చూసుకున్నట్లయితే కనుక టెట్ అనేటువంటిది రెండుసార్లు నిర్వహిస్తామని చెప్పేసి గవర్నమెంట్ అనేటువంటిది ప్రకటించడం జరిగిందనమాట అండి. నవంబర్లో నోటిఫికేషన్ రాగా దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేటువంటిది జనవరిలో జరిగాయి, ఫిబ్రవరిలో రిజల్ట్స్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. ఈ టెట్ 2025 నోటిఫికేషన్ అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక ఎగ్జామ్స్ అనేటువంటిది జూన్ 15 నుంచి జూన్ 30 మధ్యలో ఎగ్జామ్స్ అనేటువంటిది కండక్ట్ చేసి జూలైలో రిజల్ట్స్ అనేటువంటిది రిలీజ్ చేస్తారని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. సో దీనికి సంబంధించిన పూర్తి నోటిఫికేషన్ అనేటువంటిది మనకి ఏప్రిల్ 15న మన యొక్క బుధవారం కానీ గురువారం రోజు మనకి బుధవారం రోజు నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి డీటెయిల్స్, పూర్తి నోటిఫికేషన్ అనేటువంటిది రావడం జరుగుతుంది అనమాట అండి. డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ పూర్తి చేసిన వారు టెట్ పేపర్ 1 అనేటువంటిది కంపల్సరీ పాస్ అవ్వాలన్నమాట అండి. అదే రకంగా డిగ్రీ తర్వాత బీఈడి చేసినటువంటి వారు టెట్ పేపర్ 2 అనేటువంటిది కంపల్సరీ ఉత్తీర్ణత సాధించాలని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్లో క్వాలిఫై అయినటువంటి వారు, అంటే అర్హతను పొందినటువంటి వారు మాత్రమే ఉపాధ్యాయులుగా ఉండాలని చెప్పేసి మనకి యాక్ట్ అనేటువంటిది విద్యా హక్కు చట్టం section 23(1) National Council for Teacher Education నిర్ధారించినటువంటి ప్రమాణాల ద్వారా వేయడం జరిగిందనమాట అండి. డిఈడి, బీఈడి తదితర కోర్సులు పూర్తి చేసినటువంటి వారు మాత్రమే టీచర్ ఉద్యోగం కోసం దరఖాస్తు చేసుకునేవారు. ఇప్పుడు ఎన్సిటి తీసుకొచ్చిన నిబంధనల మేరకు టెట్ క్వాలిఫై అనేటువంటిది తప్పనిసరి చేయడం జరిగిందనమాట. రాష్ట్రంలో Telangana state teacher ability test ఇక్కడ నుంచి ఏటా రెండుసార్లు నిర్వహిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తెలపడం జరిగింది అనమాట అండి. 14th April మనకి పూర్తి అప్డేట్ అనేది, పూర్తి నోటిఫికేషన్ అనేటువంటిది రిలీజ్ చేస్తారనమాట అండి. జూన్ 15 నుంచి జూన్ 30 మధ్యలో మనకి ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట అండి టెట్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరిన్ని అప్డేట్స్ గురించి మన Somu Competitive Guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే మీరు ఇంకా మన వాట్సాప్ ఛానల్ని ఫాలో కానట్లయితే కనుక తప్పకుండా మన వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వండి. Thanks for watching the video. Have a nice day. Bye.